2024వ సంవత్సరం మకర రాశి వారు ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలసివచ్చే సంవత్సరం. ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్లేటటువంటి మకర రాశి వారికి 2024 సంవత్సరంలో మార్చు కనిపిస్తుంది. మకర రాశి వారికి 2024లో ద్వితీయ స్థానం అనగా ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో శని సంచరించడం, ఏలినాటి శని యొక్క అంత్యభాగం అవ్వడం వలన కొన్ని చికాకులు, సమస్యలు ఏర్పడును. అయినప్పటికీ 2024 సంవత్సరంలో మకర రాశికి బృహస్పతి కేంద్ర కోణాలు అయినటువంటి 4 మరియు 5వ స్థానాలలో అనుకూలంగా వ్యవహరించడం చేత మకర రాశి వారికి 2024 సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా అభివృద్ధిని కలిగించు సంవత్సరమని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. మకర రాశి జాతకం కలిగిన నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించును. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి కొంత బయటపడి ముందుకు వెళ్లేటటువంటి ప్రయత్నాలు అందివచ్చును. 2024లో మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధ అధికముగా ఇబ్బంది పెట్టు సూచనలున్నాయి. మకర రాశి విద్యార్థులకు 2024 సంవత్సరం శుభ ఫలితాలు ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు, విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇచ్చును. మకర రాశి స్త్రీలకు 2024 సంవత్సరం కుటుంబపరంగా, వృత్తిపరంగా సంతృప్తినిచ్చును. 2024 సంవత్సరం మకర రాశివారికి ద్వితీయార్థం అధికముగా లాభించును. మకర రాశి 2024 ప్రేమ జీవితం. 2024 సంవత్సరంలో మకర రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలించును. గురుని యొక్క అనుకూలత వలన కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో ఆనందముగా గడిపెదరు. 2024 సంవత్సరంలో ప్రేమ విషయాలలో మకర రాశి వారికి సత్ఫలితాలు కలుగును. జీవిత భాగస్వామితో ఆనందముగా, ఆహ్లాదకరంగా గడిపెదరు. శారీరక సౌఖ్యం, ఆనందము పొందెదరు. మకర రాశి 2024 ఆర్థిక విషయాలు. 2024 సంవత్సరం మకర రాశి వారికి ఆర్థికపరంగా అప్పుల బాధలు, ఖర్చుల బాధలు, సమస్యలు వేధించును. ఏలినాటి శని ప్రభావం వలన అప్పులు మరియు ఇతర సమస్యలు కొంత ఇబ్బంది కలిగించును. మకర రాశి వారు ఈ సంవత్సరం షేర్ మార్కెట్ వంటి రంగాలకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిదని చిలకమర్తి తెలిపారు. గురుబలం అనుకూలంగా ఉండలంచేత ఈ సంవత్సరం అప్పులు ఉన్నప్పటికీ ఏదో రకంగా ధన సహాయం కలుగును.
Makara rasi 2024 కెరీర్. 2024 సంవత్సరం మకర రాశి వారికి కెరీర్ పరంగా కలసివచ్చే సంవత్సరం. ఉద్యోగ ప్రయత్నం చేసేటటువంటి వారికి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. ఉద్యోగస్తులకు ఆర్థికపరమైనటువంటి విషయాలలో కలసివచ్చును. ఉద్యోగస్తులకు ఉద్యోగములో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ మీ యొక్క శ్రమ మరియు పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేసి పై అధికారుల మన్ననలు పొందెదరు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా చేయు ప్రయత్నాలు ససఫ ఫలీకృతమగును. Makara rasi 2024 ఆరోగ్యం. 2024 సంవత్సరం మకర రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో 2024 కలసివచ్చేటటువంటి సంవత్సరం. 2024లో మకర రాశి వారు కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా గత కొంతకాలంగా ఎలాంటి ఇబ్బందులు పొందుతున్నారో ఆ సమస్యల నుండి బయటపడి ఆరోగ్యపరంగా సత్ఫలితాలను పొందేటటువంటి సంవత్సరం 2024 సంవత్సరం. ఈ సంవత్సరం మకర రాశికి ఆరోగ్యపరంగా కలసివచ్చును. జీవనశైలిలో, జీవన విధానంలో మార్పు కోసం ప్రయత్నం చేసెదరు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడంలో ఈ సంవత్సరం మీకు ఆరోగ్యపరంగా కలసివచ్చును. Makara rasi 2024 పరిహారాలు. మకర రాశి వారు 2024 సంవత్సరంలో మరింత శుభఫలితాలు పొందాలనుకుంటే నవగ్రహ ఆలయాలలో శనివారం శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభఫలితాలు కలుగుతాయి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. వెంకటేశ్వర స్వామిని పూజించండి. శుభం.